హాయ్ అండి, welcome back to my channel Neelima Cole channel. ఇవాళ నేను రెండు కంఫర్టర్స్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇవి రెండు నేను Meeshoలో ఆర్డర్ చేసుకున్నాను. చాలాసేపు సెర్చ్ చేసి అన్నిట్లో ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో, Meeshoలో ఫైనల్గా నేను ఈ టూ కంఫర్టర్స్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఇవి రెండు వచ్చేసి సింగిలే అండి. ఇది వచ్చేసి కొంచెం లైట్ వెయిట్ ఉంది. ఇది కొంచెం ప్రైస్ తక్కువ అనమాట, ఫోర్ చేంజ్ పడింది. నేను స్క్రీన్ పైన పిక్ కూడా యాడ్ చేశాను చూడండి. ఇది మరీ చలిని అయితే తట్టుకోలేదండి, జస్ట్ ఓకే ఓకే అనమాట. అంటే ఎక్కువ వెయిట్ లేదు, ఆ ప్రైస్కి అది క్వాలిటీ అయితే బాగుంది. అండ్ ఇది వచ్చేసి కొంచెం ప్రైస్ ఎక్కువ, ఫైవ్ చేంజ్ పడింది అనమాట. అండ్ ఇది వెయిట్ బాగుంది అండ్ కొంచెం పెద్దగా కూడా ఉందండి సైజు. ఇది కూడా సింగిలే, కానీ ఇది కొంచెం వెయిట్ ఉంది, బాగుంది అనమాట. ఇది కొంచెం చలికి పనికొస్తుంది. రెండు కలిపి రివర్సబుల్ కంఫర్టర్స్ అండి. క్వాలిటీ వైజ్ అయితే రెండు బాగున్నాయి, కాకపోతే ఫస్ట్ చూపించింది కొంచెం లైట్ వెయిట్ ఉంది, ఇది కొంచెం బాగుందన్నమాట వెయిట్. సో నాకైతే ఈ ఈ ప్రైస్లో క్వాలిటీ వైజ్ చాలా నచ్చాయండి. రెండు కంఫర్టర్స్ చాలా బాగున్నాయి అన్నమాట. వేరే వెబ్సైట్స్లో అంతా కొంచెం కాస్ట్లీగా ఉన్నాయి. సో నేను కొంచెం ఈజీగా ఉంటుంది మిషన్లో వేయటానికి, అందుకనేసి ఎక్కువ వెయిట్ లేకుండా ఇవి ఆర్డర్ చేసుకున్నాను. మా జింజర్ గారు చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడో. ఈరోజు వీడియో అంతా అయ్యాక వచ్చాడనమాట, ఫైనల్ టచ్ ఇచ్చాడు మా జింజర్. సో మా జింజర్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ మా జింజర్ గారు చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడో. Meeshoలో కొన్ని ప్రోడక్ట్స్ చాలా బాగుంటాయండి. నేను ఎలా ఉంటాయి అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయి. అంటే కొంచెం తక్కువ ప్రైస్ అనమాట, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో. Thank you for watching.